Hello friends, price action Telugu ఛానల్లో మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మనం బ్రేక్అవుట్ ఎలా చేయాలి అండ్ స్టాప్ లాస్ ఏంటి, ఎంట్రీ ఏంటి, ఎలా పెట్టుకుంటే బాగుంటుంది అండ్ బ్రేక్అవుట్ అయ్యేటప్పుడు ఏ ఏ పారామీటర్స్ని మనం కన్సిడర్ చేసుకుంటే బాగుంటుంది అనేది చూద్దాం. వెరీ సింపుల్గా ఉంటుంది. బ్రేక్అవుట్ అంటే ఏంటంటే ఫ్రెండ్స్, జనరల్గా బ్రేక్అవుట్ బ్రేక్ డౌన్ అంటాం. ఓకే, బ్రేక్అవుట్ అంటేనేమో మనకి ఇక్కడ ఉన్న రెసిస్టెన్స్ని బ్రేక్ చేసి పైకి వెళ్ళేదాన్ని బ్రేక్అవుట్ అంటాం. అదేవిధంగా డౌన్ సైడ్ ఉన్నదాన్ని అంటే సపోర్ట్ అనుకోవచ్చు, ట్రెండ్ లైన్ సపోర్ట్ అనుకోవచ్చు. అక్కడ ఉన్న ఇంపార్టెంట్ లెవెల్స్ని బ్రేక్ చేసి కిందకి వెళ్తుంటే దాన్ని సింపుల్గా బ్రేక్ డౌన్ అంటాం. బట్ జనరల్ కామన్గా ఏంటంటే బ్రేక్ డౌన్ అనేది ఎక్కువ మంది యూజ్ చేయం. నేను కూడా ఒక్కొక్కసారి బ్రేక్అవుటే అంట, డౌన్ సైడ్ వెళ్ళినా బ్రేక్అవుట్ అంటాం, పైకి వెళ్ళినా బ్రేక్అవుట్ అంటాం. బట్ ఎగ్జాక్ట్ వర్డ్ అయితే బ్రేక్ డౌన్. ఇక్కడ బ్రేక్అవుట్ ట్రేడ్ చేసేటప్పుడు ఏంటంటే మనం ముఖ్యంగా ఆ చార్ట్ ప్యాటర్న్స్ అనేది రిలై అవుతాం. చార్ట్ ప్యాటర్న్స్ రిలై అవుతాం. దాంట్లో సింపుల్గా ఒకటి రెండు ప్యాటర్న్లు మనం చూసినట్టయితే హారిజెంటల్గా ఒకటే లెవెల్ని చూడండి, రెసిస్టెన్స్ లాగా ఉండి బ్రేక్అవుట్ అయిందనుకోండి, ఇక్కడ ఈ యొక్క ప్రైస్ యాక్షన్ బిహేవ్ చేస్తున్న విధానాన్ని బట్టి దానికి అక్కడున్న చార్ట్ ప్యాటర్న్కి ఒక పేరు పెట్టడం అనేది జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో దీన్ని అసెండింగ్ ట్రయాంగిల్ అంటారు. సింపుల్గా చెప్తున్నాను, అసెండింగ్ ట్రయాంగిల్ అంటారు. అట్లా ఒకవేళ మార్కెట్ ఏమవుతుందంటే ఒకటే లెవెల్ని మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్ తీసుకొని చూడండి ఈ విధంగా ఫైనల్గా బ్రేక్ డౌన్ జరిగింది అనుకోండి, దాన్ని పేరు ఏం పెట్టారంటే డిసెండింగ్ ట్రయాంగిల్ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగిందనమాట. Descending triangle pattern, ascending triangle pattern, ఇట్లా రకరకాల ప్యాటర్న్స్ ఉంటాయి. లైక్ పిన్నాంట్ ప్యాటర్న్, స్మాల్ ఇక్కడ చూడండి కంప్రెషన్ జరుగుతుంది, ఫ్లాగ్ లాగా బ్రేక్అవుట్ అవుతుంది, దీన్ని పిన్నాంట్ బ్రేక్అవుట్ అంటారు. ఓకే, దాని తర్వాత ఏంటంటే మనకి బేసికల్గా అండర్స్టాండ్ చేసుకోవాల్సింది ఏంటంటే బ్రేక్అవుట్స్ ట్రేడ్ చేయాలి అంటే ఈ స్మాల్ ప్యాటర్న్స్ అనేది మార్కెట్లో రిపీట్ అవుతూ ఉంటాయి. ఆ యొక్క ప్యాటర్న్స్ నుంచి స్టాక్ అనేది ఎప్పుడైతే బయటికి రావడం జరుగుతుందో అటువంటి సమయంలో మనం ఎంట్రీ కనుక ప్లాన్ చేసుకుంటే రిస్క్ రివార్డు ప్రాపర్గా మంచిగా ఉంటుంది. అటువంటి వాటిని మనం ముందే ఐడెంటిఫై చేసుకొని పెట్టుకోవాలి. ఒకవేళ ఇంట్రాడే ట్రేడింగ్ చేస్తున్నట్టయితే మనం చాలా అలర్ట్గా ఆ యొక్క బ్రేక్అవుట్ ఎప్పుడు జరుగుతుందా అని చెప్పేసి అలర్ట్స్ పెట్టుకొని అయినా అట్లీస్ట్ వెయిట్ చేస్తూ ఉండాలి. రైట్. అయితే ఫ్రెండ్స్, మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక రెసిస్టెన్స్ ఉందనుకుందాం. ఈ రెసిస్టెన్స్ దగ్గరకు వచ్చి ఇప్పుడు బ్రేక్అవుట్ అవుతుంది. బ్రేక్అవుట్ అయ్యేటప్పుడు ఎలా మనం ఎంట్రీ తీసుకుంటే బాగుంటుంది అన్న విషయానికి ఇక్కడ క్యాండిల్ స్టిక్ స్ట్రక్చర్ అనేది వెరీ ఇంపార్టెంట్. స్ట్రక్చర్ అంటే ఏంటంటే మనకి క్యాండిల్ స్టిక్స్లో చాలా రకాలు ఉన్నాయి. డోజీ ఫార్మేషన్స్ ఉన్నాయన్నమాట. ఓకే, చిన్న చిన్న క్యాండిల్స్ ఫార్మేషన్ జరుగుతూ ఉంటాయి, అవన్నీ కూడా డోజీ ఇండెసిషన్ క్యాండిల్స్. ఇటువంటి క్యాండిల్స్కి మనం అంత ఇంపార్టెన్స్ ఇవ్వం. బ్రేక్అవుట్ జరిగేటప్పుడు ఏంటంటే సాలిడ్ క్యాండిల్ని చూస్తాం. సాలిడ్ అంటే మనకి ఇక్కడ ఎయిదర్ బుల్లిష్గా కానీ బేరిష్గా కానీ ఫుల్ బాడీ క్యాండిల్స్ ఉంటాయి కదా, వాటిని సాలిడ్ క్యాండిల్స్ అంటాం. అటువంటి క్యాండిల్ స్టిక్స్ కదా ఇక్కడ ఫార్మేషన్ జరుగుతుందంటే Then మనం కన్ఫర్మేషన్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ రెసిస్టెన్స్ అంతా క్లియర్ అయిపోయింది, బయర్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఈ కేసులో బైక్ వెళ్తుంది కాబట్టి బయర్స్ అంటున్నాను. ఒకవేళ అదే డౌన్ సైడ్ మనం చూసేటప్పుడు ఇక్కడ సెల్లర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు, ఏది రెడ్ క్యాండిల్ అయిందనుకోండి, ఫుల్ బాడీ క్యాండిల్, అప్పుడు మనకు కన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది. ఒక పాయింట్ మనకు అర్థమైంది ఏంటి, ఈ యొక్క క్యాండిల్ స్టిక్ స్ట్రక్చర్ అనేది మనం అబ్జర్వ్ చేయాలి అనేది. దాని తర్వాత సెకండ్ పారామీటర్ వన్ వచ్చేసరికి క్యాండిల్ స్టిక్, సెకండ్ది వచ్చేసరికి మనకి వాల్యూమ్స్ అన్నమాట. ఈ వాల్యూమ్స్ అనేది చాలా ఇన్ఫర్మేషన్ ఇస్తాయి ఫ్రెండ్స్. ఓకే, సో బ్రేక్అవుట్ అవుతున్నప్పుడు స్ట్రాంగ్ వాల్యూమ్స్ వస్తున్నాయంటే ఆ బ్రేక్అవుట్ని చాలామంది వాచ్ చేస్తూ చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు అని అర్థం చేసుకోవచ్చు. ఫస్ట్ పాయింట్, ఎక్కువ వాల్యూమ్స్ వస్తున్నాయి అంటే. రెండోది వచ్చేసరికి చూడండి, ఇక్కడ జనరల్గా ఏముంటుంది, రెసిస్టెన్స్ లెవెల్ కాబట్టి ఇది సప్లై కాబట్టి సెల్లర్స్ ఉండే అవకాశం ఉంది. బట్ ఎంతమంది సెల్లర్స్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ చూడండి, ఈ యొక్క ప్రైస్ మనం అబ్జర్వ్ చేస్తే పాజిటివ్గా ఉంది, అంటే గ్రీన్లో ఉంది అంతే కదా. ఆ యొక్క లెవెల్ని బ్రేక్ చేస్తూ పైకి వెళ్తున్నప్పుడు మనకి ప్రైస్ ఎలా ఉంది, గ్రీన్లో ఉంది, పాజిటివ్గా ఉంది. ఇంతమంది సెల్లర్స్ ఉన్నప్పుడు కూడా ప్రైస్ గ్రీన్లో ఉంది అండ్ క్యాండిల్ మనం చూస్తే గ్రీన్ కలర్ క్యాండిల్ ఫార్మేషన్ జరుగుతుంది అంటే అర్థం ఏంటంటే అంతమంది సెల్లర్స్ ఉన్నప్పుడు కూడా బయర్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నారు అనేది మనకు వాల్యూమ్స్ చెప్తుంది. ఒక ఎగ్జాంపుల్ చూస్తే కన్ఫ్యూజన్ అనేది పోతుంది. సో ఈ రెండు పారామీటర్స్ని మనం కన్సిడర్ చేసుకోవచ్చు. దాని తర్వాత మనం థర్డ్ పాయింట్ ఏంటంటే రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ కూడా జనరల్గా ఫ్రెండ్స్ మనకి 50 పైన ఉండేటట్టు చూసుకోవాలి. అది తంబురూలా అంటే ఏం కాదు, బట్ జనరల్గా ఒక 80%, ఓకే 85% ఆఫ్ the time ఏంటంటే మనకి అప్ సైడ్ మూవ్ అవుతుంది అనుకోండి, రిలేటివ్ స్ట్రెంగ్త్ కూడా మూవ్ అవుతుంది స్ట్రాంగ్గా. ఓకే, అందుకని అట్లీస్ట్ 50 పైన ఉండేటట్టు చూసుకోవాలి. దాని తర్వాత మనం మ్యాగ్డీ చెక్ చేసుకోవచ్చు అండ్ డైరెక్షనల్ మొమెంటమ్ ఇండెక్స్, ఇది మన టెంప్లెట్ అనమాట, మనం ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాం. ఇవి మనం అదనంగా అంటే మనం రిఫరెన్స్ పర్పస్ అనేది కూడా అవి ఎలా ఉన్నాయి, అవి ఏం చెప్తున్నాయి, వాటి యొక్క కంక్లూజన్ ఏంటి అనేది కూడా మనం తీసుకొని ట్రేడ్ తీసుకుంటే ఇంకా బెస్ట్ రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఓ ఎగ్జాంపుల్ అనేది మనం చూద్దాం. చూడండి, అసాహి ఇండియా గ్లాస్ లిమిటెడ్ ఈ పర్టికులర్ స్టాకు 9:56 నేను అప్డేట్ చేశాను. ఇది మన స్టూడెంట్ గ్రూప్ అనమాట. సో అక్కడ మనం ఎందుకు అప్డేట్ చేసామనేది ఒకసారి చూస్తే అక్కడ నుంచి కూడా ఏమైందంటే 977కి వెళ్ళింది. రైట్. అయితే ఎందుకు ఇది అప్డేట్ చేసామనేది చెప్తే ప్రాబ్లీ మన వ్యూవర్స్కి కూడా హెల్ప్ అవుతుంది. ఇక్కడ చూడండి, వెరీ సింపుల్గా వెళ్ళాం కాన్సెప్ట్ అనేది. దీంట్లో రెండు రకాల ఎంట్రీస్ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. మనం ఇప్పుడు పుల్ బ్యాక్ ఎంట్రీ తీసుకోవట్లేదు. ఈ పుల్ బ్యాక్ ఎంట్రీ ఏంటంటే బెస్ట్ ఎంట్రీ.
ఇప్పుడు బ్రేక్అవుట్ ఎంట్రీ అనేది మనం ప్లాన్ చేస్తున్నాం. ఓకే, రెండు రకాల ఎంట్రీస్ ఉంటాయి. ఇప్పుడు బ్రేక్అవుట్ గురించి మనం మాట్లాడదాం. చూడండి, స్టాక్ అనేది ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది ప్రీవియస్గా, రైట్. దాని తర్వాత మనకి ఎనదర్ రెసిస్టెన్స్ ఎక్కడ ఫార్మేషన్ జరిగిందంటే ఇక్కడ ఫార్మేషన్ జరిగింది ఈ లెవెల్ దగ్గర. అంటే ఎనదర్ రెసిస్టెన్స్ అని ఎందుకంటున్నానంటే చాలా వాటికి ఇక్కడ 2-3 టైమ్స్ రిజెక్ట్ చేసింది కాబట్టి ఎనదర్ రెసిస్టెన్స్ లెవెల్ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఈ రెండు కూడా మనకున్న ఇమీడియట్గా రెసిస్టెన్స్ లెవెల్స్. అయితే స్టాక్ ఏం జరిగింది అంటే ఈ యొక్క డౌన్ సైడ్కి వచ్చిన తర్వాత అప్రాక్సిమేట్గా 610 అనుకుందాం. ఇవి వచ్చినప్పుడల్లా ఏం జరుగుతుంది, బయింగ్ అనేది జరుగుతుంది. చూడండి, ఇక్కడ కూడా మనం ఎంట్రీ చేసుకోవచ్చు. దీన్ని మనం పుల్ బ్యాక్ ఎంట్రీ అంటాం. బట్ ఎనీహౌ బ్రేక్అవుట్ విషయానికి వస్తే ఇది చూడండి, ఈ రెసిస్టెన్స్ 10th సెప్టెంబర్న ఏమైంది, డైరెక్ట్ గ్యాప్ అప్ అయింది రెసిస్టెన్స్ పైన, కానీ స్టేబుల్ అవ్వాల, మళ్ళీ కిందకు వచ్చింది, మళ్ళీ గ్యాప్ అప్ అయింది, మళ్ళీ కిందకు వచ్చింది. అంటే స్టిల్ ఈ పాయింట్ దగ్గర కానీ ఇక్కడ చూడండి ప్రీవియస్గా రెసిస్టెన్స్ అనుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా రెసిస్టెన్స్ లెవెల్ దగ్గరికి రాగానే మళ్ళీ సప్లై వచ్చేసింది. అంటే సెల్లర్స్ ఉన్నారు అక్కడ. క్లియర్గా ఎలా తెలుస్తుందంటే చూడండి, అక్కడ దాకా అటెంప్ట్ చేశారు పైకి వెళ్దామని, వెంటనే సెల్లర్స్ ఏం చేశారంటే కిందకి పుష్ చేశారు. బట్ స్టాక్ మాత్రం రిట్రేస్మెంట్ తీసుకుంది. రిట్రేస్మెంట్ తీసుకున్నప్పుడు మనకు ఒక టూల్ ఉంది కదా, ఏం టూల్ అది, ఫిబొనాకి టూల్ అనమాట. ఈ టూల్ అనేది మనం తీసుకొని డ్రా చేసుకుంటే important resistance and important support levels అనేది తెలియటం జరుగుతుంది. ఇక చూడండి, ఒక స్ట్రాంగ్ మూవ్ వచ్చింది, బట్ ఎక్కడ స్ట్రగుల్ అయింది, 722 ఇదేనా రెసిస్టెన్స్ లెవెల్, 721 సంథింగ్ ఇక్కడ రెసిస్టెన్స్ ఉంది. ప్రీవియస్గా కూడా ఇదే పాయింట్ దగ్గర స్ట్రగుల్ అయింది. ఆ లెవెల్కి దాకానే వెంటనే ఏం చేశారంటే సెల్లర్స్ వచ్చారు. ఎక్కడ దాకా సెల్లింగ్ జరిగింది అంటే 618, సారీ 61.8% రిట్రేస్మెంట్లు ఏదైతే ఉందో అక్కడ దాకా పుల్ బ్యాక్ అయింది. పుల్ బ్యాక్ ఏమైనా వెంటనే ఏం చేశారు మళ్ళీ, ఓకే ఇది సింగిల్ స్ట్రెచ్ పైకి వెళ్ళాడు, మళ్ళీ రిట్రేస్మెంట్ అయింది, బయర్స్ యాక్టివేట్ అయ్యారు ఇక్కడ అండ్ ఈ ప్రైస్ దగ్గర. ఎప్పుడైతే డిస్కౌంట్ అయిందో 662 గ్రాముల బయర్ వచ్చేసాడు. ఇక్కడ చూడండి క్యాండిల్ స్టిక్ మనం అబ్జర్వ్ చేస్తే బుల్లిష్ హరామీ క్యాండిల్ అనేది ఫార్మేషన్ జరిగింది. దాన్ని బట్టి కూడా మనం ఎంట్రీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఓకే, ఎనీహౌ ఇప్పుడు అబ్జర్వ్ చేస్తే ఇది రెసిస్టెన్స్ లెవెల్ మనకి ప్రీవియస్గా మార్కెట్ ఆ లెవెల్ దగ్గర నుంచి స్ట్రగుల్ అయింది, ఇప్పుడు కూడా అదే లెవెల్ దగ్గర స్ట్రగుల్ అయింది. బట్ చూడండి మళ్ళీ గుడ్ వాల్యూమ్స్తో స్టాక్ అనేది వచ్చింది. ఇప్పుడు చూడండి ఒకసారి వాల్యూమ్స్ అనేది మనం ఎనేబుల్ చేస్తున్నాం. ప్రీవియస్గా ఈ యొక్క జోన్ అనేది మనం అబ్జర్వ్ చేసుకున్నట్టయితే లాస్ట్ 1 2 3 4 ఎక్కడ 5-6 రోజుల నుంచి ఎక్కడా లేనంత వాల్యూమ్స్ అనేది ఈ క్యాండిల్లో వచ్చినాయి. అంటే దీంట్లో ఏం జరుగుతుంది అని అర్థం చేసుకోవచ్చు. వాల్యూమ్స్ రైజ్ అవుతున్నాయి అంటే సింపుల్గా బయర్స్ సెల్లర్స్ స్ట్రాంగ్గా ఉన్నారు, హెవీగా దీంట్లో పార్టిసిపేషన్ జరుగుతుంది. వాల్యూమ్స్ అదే కదా చెప్తుంది మనకి. వాల్యూమ్స్ ఏం చెప్తుంది, బయింగ్ సెల్లింగ్ ఎక్కువగా జరుగుతుంది, పార్టిసిపేషన్ స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి క్యాండిల్ చెప్పడం జరుగుతుంది. అయితే ఎవరు డామినేట్ చేశారు అన్న విషయానికి వస్తే ప్రైస్ చెప్తుంది అనమాట. ప్రైస్ ఏం చెప్తుందంటే ఎక్కడో 675 దగ్గర ఓపెన్ అయింది, 700 దగ్గర దగ్గర 708, 709 దగ్గర క్లోజ్ అయింది. అంటే ప్రైస్ గ్రీన్లో క్లోజ్ అయిందంటే బయర్స్ డామినేషన్ అనేది కనిపిస్తుంది అనేది క్లారిటీ రావడం జరిగింది ప్రైస్ యాక్షన్ నుంచి. ఇప్పుడు మనం వెయిట్ చేస్తున్నాం, ఈ లెవెల్ బ్రేక్అవుట్ అవుతుందా? ఎందుకంటే లాస్ట్ టైం ఇక్కడ జూన్ 25న రిజెక్షన్ జరిగింది, 10th సెప్టెంబర్న రిజెక్షన్ జరిగింది. ప్రాబ్లీ ఈసారి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి, మనకు తెలియదు క్లారిటీగా. అయితే మనం ఏం చేయొచ్చు అంటే బ్రేక్అవుట్ చేసేటప్పుడు అట్లీస్ట్ 15 మినిట్స్ అయినా యూస్ చేసుకోవచ్చు టైం ఫ్రేము, లేకపోతే మనం 5 మినిట్స్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఈ కేసులో ఫర్ ఎగ్జాంపుల్ రెండు టెస్ట్ చేద్దాం మనం. చూడండి, మనకి ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ అనమాట. నేను ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్ని ఎలా మార్క్ చేస్తున్నానంటే బ్లూ కలర్తో మార్క్ చేస్తున్నాను, కన్ఫ్యూజన్ లేకుండా. అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్లో హ్యూజ్ వాల్యూమ్స్ అనేది పార్టిసిపేట్ చేసినాయి. ఇది బ్లూ కలర్ క్యాండిల్ ఉంది కదా, I mean blue colour హైలో మార్క్ చేసాము. చూడండి ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ లెవెల్ ఉందో అది మొత్తం కూడా క్లియర్ అయిపోయింది అని చెప్పేసి ఈ క్యాండిల్ చెప్తుంది క్లియర్గా, రైట్? సో దాని తర్వాత మనకేం జరిగింది, 1 2 3 దగ్గర దగ్గర 3 క్యాండిల్స్ మనకేంటంటే పుల్ బ్యాక్ జరిగినాయి, రీటెస్ట్ చేసింది, ఇక్కడ నుంచి కూడా మళ్ళీ రిజెక్ట్ అయింది, ఇండిసిషన్ క్యాండిల్. సో ప్రాబిలిటీ ఉంది కంటిన్యూషన్ అవడానికి, ఎందుకంటే ఫస్ట్ 15 మినిట్స్ క్యాండిల్లోనే హ్యూజ్ వాల్యూమ్స్ అనేది పార్టిసిపేట్ చేసినాయి. అండ్ ప్రైస్ కూడా ఏంటంటే మేబీ ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది అనుకోవచ్చు, ఎందుకంటే ఈ యొక్క 15 మినిట్స్ క్యాండిల్ అట్లీస్ట్లో అనేది కూడా బ్రేక్ చేయలేదు, జస్ట్ ఆ పైకి వెళ్ళి కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ మొమెంటం లాస్ అయిపోయింది. సో ఇక్కడ 9:54కి మనం అప్డేట్ చేయడం అనేది జరిగింది. చూడండి ఇక్కడ వెరీ ప్రిసైజ్గా మనం చూస్తే ఇక్కడ అనమాట. మళ్ళీ ఎప్పుడైతే టెస్ట్ చేశాడో ఈ యొక్క ప్రీవియస్ రెసిస్టెన్స్ని సపోర్ట్ లాగా తీసుకొని స్టాక్ అనేది స్లోగా పైకి వెళ్ళటం అనేది జరిగింది. ఓకే, ఒకవేళ మనం ఎంట్రీ తీసుకునేటప్పుడు చూడండి 5 మినిట్స్ క్యాండిల్ అబ్జర్వ్ చేస్తే కూడా volumes very aggressive volumes, but pull back అయింది. అట్లీస్ట్ ఆ 5 మినిట్స్ క్యాండిల్లోని కూడా బ్రేక్ చేయాలి. ఇది బ్లూ కలర్ ఉన్నది లో అనమాట, అంటే 712ని బ్రేక్ చేయాలి. బట్ రిట్రేస్మెంట్ జరిగింది చూడండి, అట్లా జస్ట్ పైకి వెళ్ళాడు, వెంటనే రిట్రేస్మెంట్ తీసుకుంటే ఎక్కడ దాకా వచ్చాడంటే ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ ఉందో ఆ రెసిస్టెన్స్ని సపోర్ట్ లాగా తీసుకున్నాడు, అక్కడ నుంచి స్లోగా పైకి వెళ్ళడం అనేది జరిగింది. సో ఇక్కడ మనకి ప్రైస్ యాక్షన్ నుంచి అండ్ వాల్యూమ్స్ నుంచి కొంత క్లారిటీ రావడం జరిగింది. వన్ డేలోనే 65 పాయింట్స్ రఫ్గా ఏంటంటే 9% మూవ్ అయింది. ప్రాబ్లీ ఎవ్రీ టైం కూడా 5% 10% మూవ్ అవ్వకపోవచ్చు, బట్ ఇది ప్రొసీజర్ అనమాట. మనం అండర్స్టాండ్ చేసుకునేటప్పుడు బ్రేక్అవుట్ జరుగుతూ ఉంది, ఇక్కడ బ్రేక్అవుట్ స్ట్రక్చర్ ఉంది. ఈ స్ట్రక్చర్ ఉన్నప్పుడు ఈ పారామీటర్స్ మనం కన్సిడర్ చేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి అనేది చెప్పే ఉద్దేశం ఇది. ఓకే, ఒక్కొక్కసారి 1% రావచ్చు, 2% రావచ్చు, ఒక్కొక్కసారి ఫెయిల్ కూడా అవ్వచ్చు. ఫెయిల్ అయితేనేమో మనం ఆ క్యాండిల్ కింద స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేసుకుంటాం. వర్కౌట్ అయిందనుకోండి మనం ట్రైలింగ్ చేసుకుంటాం, లేకపోతే 1:2, 1:1.5, 1:3 ఆ విధంగా టార్గెట్ అనేది ప్రొజెక్ట్ చేసుకుంటాం. ఇక చూడండి నెక్స్ట్ మనం ఏం చేయొచ్చు అంటే మనకున్న ఇండికేటర్స్ ఏవైతే ఉన్నాయో మ్యాక్డీ కావచ్చు, డిఎంఐ కావచ్చు, చాలా చాలా హెల్ప్ చేస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఈ కేసులో మ్యాక్డీ ఏం జరిగిందంటే మొమెంటం లాస్ అయిపోయింది, పాజిటివ్ క్రాస్ ఓవర్ జరిగింది, దాని తర్వాత పైకి వెళ్ళింది, మొమెంటం స్ట్రాంగ్గా ఉంది, మళ్ళీ మొమెంటం లాస్ అయిపోయింది. అందుకని మనకి వెరీ బేసిక్గా మనకి ఆ డౌ థీరీ అనేది ఐడియా ఉండాలి. Okay, Dow theory market structure ఏ విధంగా బిహేవ్ చేస్తుంది అనేది. అది ఇక్కడ చూడండి, మళ్ళీ పాజిటివ్ క్రాస్ ఓవర్ జరిగింది. అంటే ఏం జరిగిందంటే రెస్ట్ తీసుకుంది, పైకి వెళ్ళి రెస్ట్ తీసుకుంది, మళ్ళీ స్టార్ట్ చేస్తుందని మ్యాక్డీ అనేది చెప్తుంది. ఓకే, నిన్నే మొమెంటం ఇచ్చింది అంటే ఈ క్యాండిల్ కంటే ముందే పాజిటివ్ మొమెంటం అనేది మన మ్యాక్డీలో కనిపిస్తూ ఉంది. దాని తర్వాత ఫ్రెండ్స్ మనం అబ్జర్వ్ చేస్తే ఇక్కడ చూడండి 49 అంటే 50 దగ్గర సపోర్ట్ తీసుకుంది, ఆర్ఎస్ఐ కూడా సపోర్ట్ తీసుకొని పైకి వెళ్తూ ఉంది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేయొచ్చు అంటే మొమెంటం అసలు ఎలా ఉంది, ఏ డైరెక్షన్లో ఉందని తెలుసుకోవడానికి lower time frames like 30 minutes time frame కావచ్చు, 1 అవర్ టైం ఫ్రేమ్ కావచ్చు, మనం స్విచ్ చేసుకోవచ్చు అన్న. స్విచ్ చేసుకున్నప్పుడు మ్యాక్డీ అనేది పాజిటివ్గా మనకి సపోర్ట్ చేస్తూ ఉంది. రైట్, మ్యాక్డీ అనేది పాజిటివ్గా సపోర్ట్ చేస్తుంది. అండ్ ఆర్ఎస్ఐ ఇక్కడ రిజెక్ట్ అయింది, బట్ అగైన్ బ్రేక్అవుట్ అయింది. ఏ లెవెల్ బ్రేక్అవుట్ అయింది? 55 అనమాట ఇక్కడ కనిపిస్తుంది, ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయింది. దాని తర్వాత మనకి ఇక్కడ 70 లెవెల్ కూడా క్రాస్ అయింది. బట్ 70 అంటే కొంచెం మనం అట్లా ఆలోచించకుండా వెరీ ఇంపార్టెంట్గా ఏంటంటే 55 50 లెవెల్ అనేది క్రాస్ ఓవర్ జరిగిందా అంటే అప్ సైడ్ మొమెంటం ఉందా లేదా అనేది వెరీ ఇంపార్టెంట్. ఒకవేళ అప్ సైడ్ మొమెంటం ఉంటే మనం మ్యాక్డీ సపోర్ట్ చేస్తుంది అండ్ ఆర్ఎస్ఐ సపోర్ట్ చేస్తుంది, Price actione కూడా పాజిటివ్గా ఉంది. సో మనం ఏం చేస్తామంటే దీంట్లో లాంగ్ ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకుంటాం. ఈ విధంగా ఇండికేటర్స్ అనేది మనకి కొంత హెల్ప్ చేస్తాయి అనమాట. 100% ఏ ఇండికేటర్ కూడా మనకి హెల్ప్ చేయదు, కానీ కొంతవాటికి మనం తీసుకుంటున్న డెసిషను, మనం ఆలోచిస్తున్న డైరెక్షను రెండు కరెక్టా కాదా, ప్యారలల్గా ఉన్నామా లేదా, సింక్ అవుతున్నామా లేదా అనేది ఇండికేటర్స్ అనేది చెప్పడం జరుగుతుంది. సో ఈ విధంగా ప్లాన్ చేసుకుంటే అంటే ఫ్రెండ్స్ మనకి ఏంటంటే వెరీ క్విక్గా ఎవరైనా షార్ట్ టర్మ్ కోసం కానీ ఇంట్రాడే కోసం కానీ ట్రేడ్ చేయాలనుకుంటే డెఫినెట్గా ఈ యొక్క ప్రొసీజర్ అనేది ట్రై టు అడాప్ట్. అండ్ మీ యొక్క రిజల్ట్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మన యొక్క కమ్యూనిటీకి చాలా చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. మీ యొక్క రీసెర్చ్ కానీ మీ యొక్క అబ్జర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో కింద కామెంట్ చేయడం ద్వారా చాలామందికి హెల్ప్ అవుతాయి అనమాట. అది ఫెయిల్యూర్ కావచ్చు, సక్సెస్ కావచ్చు. ఓకే, సో ఈ విధంగా ఫ్రెండ్స్ మనం బ్రేక్అవుట్ ట్రేడ్ చేసేటప్పుడు వాల్యూమ్స్, మన సింక్ ఎలా ఉంది, ఇండికేటర్స్ ఇవన్నీ కూడా కన్సిడర్ చేసుకుంటే డెఫినెట్గా బెటర్ రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. హోప్ వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీ యొక్క సపోర్ట్ అనేది లైక్ ద్వారా తెలియజేయండి, మన ఛానల్కి చాలా హెల్ప్ అవుతుంది. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.